ఫ్రెండ్స్, గత ఆరు వేల సంవత్సరాలుగా మూసి ఉన్న ఒక గుడిసె గురించి మీకు తెలుసా? ముఖ్యంగా గుడిసె లోపలికి ఎవరూ వెళ్లలేరు, అలానే వెళ్ళినవారు బయటికి రాలేరు. ఆ గుడిసె పురాణాలలో, రామాయణంలో మరియు ఋషుల మాటలలో మాత్రమే ప్రస్తావించబడింది. ఆపై ఒకరోజు నాసా శాస్త్రవేత్తలు భారతదేశపు లోతుల్లో ఒక సిగ్నల్ పొందారు. గూగుల్ మ్యాప్స్ కూడా గుర్తించలేని, రాడార్ మరియు ఉపగ్రహాలు కూడా డీకోడ్ చేయలేని ఒక సిగ్నల్. ఆ మర్మమైన గుడిసె తలుపులు తెరిచినప్పుడు శాస్త్రవేత్తలు తమ ముందున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో గడియారం ముళ్ళు ఆగిపోయాయి, కాలం ఆగిపోయినట్లు మరియు సైన్స్ కూడా నిశ్శబ్దంగా మారినట్లు అనిపించింది. అయితే అందరినీ ఆశ్చర్యపరిచేలా ఆ గుడిసె లోపల ఏముంది? ఇన్ని వేల సంవత్సరాలుగా దానిని ఎవరు సురక్షితంగా ఉంచారు? మరియు ఈ గుడిసెలో ఇంకా ఏదైనా అదృశ్య శక్తి నివసిస్తుందా? కానీ అతిపెద్ద ప్రశ్నేమిటంటే, ఇది కేవలం ఒక అద్భుతమా, లేదా ఇప్పటి వరకు ఎవరూ అర్థం చేసుకోలేని పురాతన భారతీయ శాస్త్ర లోతున? చివరి క్షణాల్లో వెల్లడైన రహస్యం మీ ఆలోచనను, మీ విశ్వాసాన్ని మరియు మీ ఆత్మను మారుస్తుంది. కాబట్టి వీడియోని ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కథ పూర్వాంచల్లోని దవల్పూర్ అనే గ్రామంలో ప్రారంభమవుతుంది. ఈ గ్రామం పురాతన ఆరావళి కొండలకు కొంత దూరంగా ఉంది. అయితే ఈ గ్రామంలో అన్నీ విచిత్రంగా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కాలం ఆగిపోతుంది మరియు ఆత్మ మాట్లాడుతుంది. అయితే ఈ గ్రామంలో ఒక పిల్లవాడు ఉండేవాడు. అతని పేరు వీరేంద్ర రాథోడ్. అతను బాల్యం నుంచి ఇతరుల కన్నా భిన్నంగా ఉండేవాడు. గ్రామంలోని పిల్లలు పాఠశాల నుండి తిరిగి వచ్చిన తర్వాత చెరువు వైపు పరిగెత్తినప్పుడు వీరేంద్ర కళ్ళు ఆలయ గంటల మోతలో మరియు హారతి జ్వాలలో మునిగిపోయేవి. అతని చేతులు కొన్నిసార్లు రామచరిత మానస్ పేజీలను తిప్పేవి మరియు కొన్నిసార్లు తన తాతగారి శబరి ఎవరు అని అడిగేవి. అతని తల్లిదండ్రులు రైతులు, కష్టపడి పనిచేసేవారు, నిజాయితీపరులు మరియు మతపరమైనవారు. అతని తండ్రి సూర్యుడు ఉదయించగానే నాగలితో పొలాలకు వెళ్లేవాడు మరియు అతని తల్లి పొయ్యి మీద రొట్టెలు కాల్చేటప్పుడు రామాయణ కథలను చెప్పేది. ఆ కథలు కేవలం పదాలు కాదు, అవి సంవత్సరాల తర్వాత మర్రి చెట్టుగా మారే విత్తనంలా అతని మనస్సులోని నేలలో కలిసిపోయాయి. కాలక్రమేణా వీరేంద్ర ఆలోచన కూడా లోతుగా మారింది. ఆసక్తి ఉన్నవారికి మాత్రమే లభించే ఉత్సుకతను అతని కళ్ళు ప్రతిబింబించాయి. ఇతర పిల్లలు గణిత సమస్యలతో బిజీగా ఉన్నప్పుడు వీరేంద్ర చరిత్ర పుస్తకాలలో మతం, తత్వశాస్త్రం మరియు సైన్స్ యొక్క దాగి ఉన్న సూత్రాల కోసం వెతుకుతున్నాడు.
కేవలం పది సంవత్సరాల వయసులో అతను తనలో తాను ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాడు. భారతదేశం మరిచిపోయిన ఆధ్యాత్మికతను నేను తిరిగి మేల్కొల్పిస్తాను. చదువులో ఎప్పుడు మొదటి స్థానంలో నిలిచే వీరేంద్ర జిల్లా పాఠశాలకు వెళ్ళాడు. ఆ తర్వాత ప్రభుత్వ స్కాలర్షిప్ ద్వారా ఢిల్లీ చేరుకున్నాడు. అక్కడి నుంచి ఐఐటి వంటి ప్రతిష్టాత్మక సంస్థలో అడ్మిషన్ పొందాడు. కానీ ఇక్కడ కూడా అతను ఇతరుల కంటే భిన్నంగా ఉన్నాడు. ఇతర విద్యార్థులు విదేశీ పరిశోధన పత్రాలతో బిజీగా ఉండే చోట వీరేంద్ర వేదాలు, ఉపనిషత్తులు మరియు పురాణాలలో శాస్త్రీయ సూత్రాల కోసం వెతుకుతున్నాడు. చాలాసార్లు ప్రొఫెసర్లు నవ్వినప్పుడు లేదా అతని అభిరుచులను ఎగతాళి చేసినప్పుడు, వేల సంవత్సరాల క్రితం మన ఋషులు తెలుసుకున్నది మీరు నేడు ప్రయోగశాలలో అదే పునరావృతం చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన ప్రశాంతంగా చెప్పేవాడు. భాష మాత్రమే భిన్నంగా ఉంటుంది. క్రమంగా అతని ఈ విభిన్న ఆలోచన సంస్థలో ఒక గుర్తింపుగా మారింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సమయంలో భారతదేశంలోని రహస్య ఆధ్యాత్మిక ప్రదేశాలలో దాగి ఉన్న విద్యుత్ అయస్కాంత శక్తిపై అతని పరిశోధన జరిగింది. ఈ పరిశోధన చాలా లోతుగా ఉండటంతో దాని చర్చ నాసాకు చేరుకుంది. నాసా అతనికి ప్రత్యేక ఆహ్వానం పంపింది. భారీ జీతం కూడా అందించబడింది. కానీ వీరేంద్ర మర్యాదగా తిరస్కరించాడు. అతని సమాధానం సరళమైనది మరియు బలమైనది. నేను వాల్మీకి రామాయణం రాసిన భూమి నుండి వచ్చాను. ఆ భూమికి తప్ప మరెక్కడా నా జ్ఞానాన్ని అందించలేను. దీని తర్వాత వీరేంద్ర జీవితం మారిపోయింది. అతను ఒక అన్వేషకుడిగా మరియు సనాతన ధర్మం పాటించే శాస్త్రవేత్తగా చాలా ఫేమస్ అయిపోయాడు. కొన్నిసార్లు అతను కేదార్నాథ్ గుహలలో ధ్యానం చేస్తూ కనిపించాడు. మరియు కొన్నిసార్లు యూహెచ్ పర్వతాలపై పురాతన ఋషుల పాదముద్రల కోసం వెతుకుతున్నాడు. కొన్నిసార్లు అతను ఓసాలోని కోల్పోయిన దేవాలయాలలో నిశ్శబ్దంగా నిలబడేవాడు. మరియు కొన్నిసార్లు అతను మహారాష్ట్ర అడవులలో మర్చిపోయిన ఆశ్రమాన్ని వెతుకుతూ తిరిగాడు. అతని ప్రయాణం భౌగోళికం మాత్రమే కాదు, ఇది ఆత్మ యొక్క లోతులను చేరుకునే ప్రయత్నం. అతని ప్రయాణాలు ఎల్లప్పుడూ ఏకాంతంలో ఉంటాయి, ఒక సన్యాసి సాధనలాగా. బృందం లేకుండా మరియు శబ్దం లేకుండా అతను ఒక్కడే పరిశోధన చేస్తూ ఉంటాడు. కేవలం పాత కెమెరా, కొన్ని శాస్త్రీయ పరికరాలు మరియు అతని ప్రతి సూచనను రికార్డ్ చేసే జర్నల్, వీటిని మాత్రమే ఆయన క్యారీ చేస్తూ ఉండేవాడు. అతని నిశ్శబ్ద ఆవిష్కరణలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రజలు అతన్ని పరిశోధకుడు కాదు, ఆధునిక అన్వేషకుడని పిలవడం ప్రారంభించారు. మరియు ఒకరోజు మర్చిపోయిన వ్యాసం అతని ప్రయాణ దిశను మార్చింది. ఇది ఛత్తీస్గఢ్లోని శివనారాయణ్ ప్రాంతాన్ని ప్రస్తావించింది. అక్కడొకప్పుడు శబరి గుడిసె ఉండేది, కానీ దానికి ఖచ్చితమైన రుజువు లేదు. అది కేవలం ఒక అవకాశం మాత్రమే. కానీ వీరేంద్రలో ఏదో వణుకు పుట్టింది. శ్రీరాముడు ప్రేమతో బర్రెలు స్వీకరించిన భూమిని నేను తాకగలనా? ఆ క్షణంలోనే అతను ఎటువంటి ప్రణాళిక లేకుండా నిర్ణయించుకున్నాడు. అతను కొన్ని పరికరాలు, రెండు జతల బట్టలు మరియు అతని తల్లి చిన్నప్పటి నుండి ఇచ్చిన రామచరిత మానస్ కాపీతో బయలుదేరాడు.
అతను రైలులో కూర్చున్న వెంటనే అతని మనస్సు ఆ స్థలం గురించి ఆలోచించడం ప్రారంభించింది. రైలులో కూర్చున్న వెంటనే అతని మనస్సు స్థిరపడింది. మంత్రాలు అతనిలో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. ఏదో అదృశ్య శక్తి అతన్ని పిలుస్తున్నట్లు. శివనారాయణ్ గ్రామం సాధారణంగా కనిపించింది. కానీ అతను వెతుకుతున్న కళ్ళు అలసిపోలేదు. అతను పెద్దలను కలిశాడు. గిరిజన జానపద పాటలలో శబరి నీడ కోసం వెతికాడు. అంతేకాకుండా అక్కడ కనిపించిన వాళ్ళందరినీ ఇలా అడిగేవాడు, ఇక్కడ ఒకప్పుడు తపస్విని శబరి ఉండేదని, ఆమె గురించి మీకేమైనా తెలుసా అని అడిగేవాడు. కానీ ఆమె గురించి అడిగి చూశాడు. కానీ ఎవరు ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ ఆధారాలు నిశ్శబ్దంగా ఉన్న చోట విశ్వాసం మాట్లాడుతుంది. ఇక ఉదయం అతను ఒంటరిగా అడవిలోకి బయలుదేరాడు. మార్గం కష్టంగా ఉంది. ముళ్ళు జారేవి, ఆకలిగా ఉన్నాయి. కానీ అతని తల్లి గొంతు లోపల ప్రతిధ్వనిస్తూనే ఉంది. అయితే అక్కడ ఉన్న ముళ్లకంపలని తీస్తూ ఉండగా అక్కడొక దేవాలయంలాగా ఒక ప్రదేశం కనిపించింది. అది చూడటానికి పాతబడిన గుడిసెలా కనబడింది. అది చూడగానే వీరేంద్ర మనసు ఆనందంతో నిండిపోయింది. అతని కళ్ళు కెమెరా ద్వారా చూస్తున్నాయి. కాని మనస్సు వేరే యుగానికి చేరుకున్నట్లు అనిపించింది. కొద్దిసేపటిలో అతను తన మొత్తం సెటప్ను సిద్ధం చేసుకున్నాడు. G P S, E M F detector, thermal scanner మరియు అతను స్వయంగా రూపొందించిన ప్రత్యేక పరికరం స్పిరిచువల్ ఫీల్డ్ రికార్డర్. ఈ పరికరం సాధారణ శాస్త్ర పరిధికి మించిన అదృశ్య శక్తి తరంగాలను సంగ్రహించింది. యంత్రాన్ని ఆన్ చేయగానే దాని సూది నేరుగా తీవ్రస్థాయికి చేరుకుంది. వీరేంద్ర షాక్ అయ్యాడు. కేదార్నాథ్ సమాధి గుహలో కూడా నేను ఇంత తీవ్రతను చూడలేదు. వాతావరణ ఉష్ణోగ్రత కూడా సాధారణం కంటే ఆరు డిగ్రీలు తక్కువగా ఉంది. అక్కడ గాలి కూడా లేదు. ఈ భూమి ఏదో చెబుతోంది, కానీ మాటలు లేకుండా అతను అక్కడ డేరా వేశాడు. తరువాతి కొన్ని రోజులు అతను తవ్వి రాళ్ల దిశను రికార్డ్ చేసి మట్టి పొరలను విశ్లేషించి సాయంత్రం ఏదో సమాధానం కోసం ఎదురు చూస్తున్నట్లుగా ధ్యానంలో కూర్చునేవాడు. ఆపై ఒక రాత్రి ధ్యానంలోకి లోతుగా వెళుతున్నప్పుడు అతనికి ఒక కల వచ్చింది. వంగిన వీపుతో ముడతల్లో కాలకథ, సాధారణ దుస్తులు మరియు కళ్లల్లో సంతృప్తి మెరుపుతో ఉన్న ఒక వృద్ధురాలు. ఆమె నవ్వి నువ్వు వచ్చావని చెప్పింది. చాలా కాలం నుండి నేను నిన్ను పిలుస్తున్నాను అని చెబుతోంది. వీరేంద్ర నిద్ర నుండి మేల్కొన్నాడు. అతని శరీరం చెమటతో తడిసిపోయింది. కానీ కొంత స్వల్ప కంపనం ఇప్పటికీ గాలిలో ప్రవహిస్తోంది. గోడలు కూడా తన అనుభవాన్ని పంచుకుంటున్నట్లుగా ఇప్పుడు ఎటువంటి సందేహం లేదు. శబరి వేచి ఉన్న ప్రదేశం ఇదే. రాముడు బెర్రీలను ప్రేమతో స్వీకరించిన చోటు ఇదే అని అతను గట్టిగా నమ్మాడు. చరిత్ర ఇప్పటికీ గుండె చప్పుడులా సజీవంగా ఉన్న చోట.
అతను మరుసటి రోజు తన సోషల్ మీడియా ఛానల్లో ఒక లైన్ పోస్ట్ చేశాడు. భారతదేశ హృదయం ఇంకా బ్రతికే ఉన్న ఒక ప్రదేశంలో నేను ఉన్నాను అని అతను సోషల్ మీడియాలో ట్యాగ్ చేశాడు. ఆ పోస్ట్ నిప్పులా వ్యాపించింది. వీడియో వైరల్ అయింది. లక్షలాది మంది దానిని చూశారు. ప్రజలు దీనిని కేవలం ఒక ఆవిష్కరణగా కాకుండా శాశ్వతమైన సంకేతంగా భావించారు. మరియు ఈసారి కళ్ళు భారతదేశంపై మాత్రమే లేవు. నాసా నిశ్శబ్దంగా సంప్రదించింది. వారు ఇప్పటికే వీరేంద్ర పరిశోధనను ట్రాక్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు విషయం మరింత లోతుగా మారింది. కొన్ని రోజుల్లో భారత ప్రభుత్వానికి ఒక ప్రత్యేక అభ్యర్థన అందింది. మేము ఒక నిర్దిష్ట ప్రాంతంలో విద్యుదయస్కాంత మరియు భౌగోళిక పరీక్షలు చేయాలనుకుంటున్నాము. ఆ ప్రాంతం పేరు శివనారాయణ్ అటవీ ప్రాంతమని చూసినప్పుడు ప్రభుత్వం ఆశ్చర్యపోయింది. ఇది సంవత్సరాలుగా రిజర్వ్ చేయబడిన మరియు పరిమితం చేయబడిన ప్రాంతం. కానీ వీరేంద్ర రాథోడ్ నివేదిక, డేటా మరియు విశ్లేషణ చాలా శాస్త్రీయంగా మరియు స్థిరంగా ఉన్నాయి. ప్రత్యేక అనుమతి జారీ చేయబడింది మరియు తరువాత అమెరికా నుండి ముగ్గురు శాస్త్రవేత్తలు భారత గడ్డపై అడుగుపెట్టారు. వారు ఆధునిక పరికరాలను తీసుకువచ్చి ఉండవచ్చు, కానీ వారు ఎదుర్కోవాల్సిన రహస్యాలకు సమాధానాలు బహుశా ఏదో ఒక మంత్రంలో, ఏదో ఒక పవిత్ర నేలలో దాగి ఉండవచ్చు. మూడు ముఖాలు, మూడు దేశాలు, మూడు దృక్కోణాలు. ప్రఖ్యాత భూవిజ్ఞాన శాస్త్రవేత్త డాక్టర్ ఎమ్మా హ్యామిల్టన్, శక్తి తరంగాలపైన పరిశోధన చేసిన నోబెల్ నామినేట్ చేయబడిన శాస్త్రవేత్త డాలీ జాన్సన్ మరియు పదార్థ స్పృహపై పరిశోధన చేస్తున్న ఆసియాలో ప్రముఖ అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ షాటింగ్ ఈ ముగ్గురు భారతదేశానికి చేరుకున్న వెంటనే వీరేంద్ర రాథోడ్తో మాట్లాడారు. వారు ఆశించినంత వెచ్చదనం వారికి లభించలేదు. అప్పుడు వీరేంద్ర, మీరు ఈ భూమిని కేవలం అధ్యయనం చేయడానికి మాత్రమే పర్మిషన్ ఇవ్వబడింది కనుక కేవలం అధ్యయనం మాత్రమే చేయండి, అంతేకాని ఈ నేలను అవమానించడం మరియు కూల్చివేయడం వంటి పనులను మీరు అసలు చేయకూడదు. అంతేకాకుండా ఇక్కడ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నన్ను అడగండి, కానీ తెలియకుండా దీన్ని ముట్టుకోవద్దని చెప్పాడు. అప్పుడు ముగ్గురు శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఏ సంస్థతోనూ సంబంధం లేని లేదా ఏ అంతర్జాతీయ మిషన్లో భాగం కాని ఒక యువకుడిలో సైన్స్ మరియు సంస్కృతి యొక్క సమ్మేళనం అంత నమ్మకంగా ఉంది. వారు ఇంతకుముందు ఎన్నడూ అనుభవించలేదు. వీరేంద్ర విడిది చేసిన లోతైన అడవి ప్రాంతానికి చేరుకున్నప్పుడు డాక్టర్ ఎమ్మా చేసిన మొదటి పని ఆమె జియోమాగ్నెటిక్ స్కానర్ను ఆన్ చేయడం. తెరపై ఉన్న గ్రాఫ్లు భూమి కింద కొంత పల్సేటింగ్ శక్తి దాగి ఉన్నట్లుగా వింతగా ఉన్నాయి. డాలీ జాన్సన్ యొక్క మ్యాగ్నటోమీటర్ ఈ భూమి యొక్క సాధారణ విద్యుత్ పౌనపున్యాల నుండి పూర్తిగా భిన్నంగా ఉందని సూచిస్తుంది. ఇది సైన్స్ పరిధికి మించిన స్వభావం కలిగిన ఏదో పురాతన మూలం నుండి నిర్వహించబడుతున్నట్లుగా ఉంది. వారి రీడింగ్లను కొంత సమయం తర్వాత నాసా ప్రధాన కార్యాలయానికి పంపారు. అక్కడి నుండి ప్రతిస్పందన వచ్చింది. ఇక్కడొక పురాతన విద్యుత్ శక్తి కేంద్రం ఉంది. ఇది బహుశా ఐదు వేల సంవత్సరాల క్రితం యాక్టివ్గా ఉండేదని చెప్పారు.
కానీ ఆ శాస్త్రవేత్తలకు వారు సహజ క్రమరాహిత్యంగా భావిస్తున్న శక్తి ఏదో యుగధర్మ ఆత్మ యొక్క తపస్సు నుండి వెలువడే శక్తి అని తెలియదు. వారు రాథోడ్ను ప్రశ్నించారు, ఇక్కడ మనం ప్రవేశించగల ఏదైనా నిర్మాణం ఉందా అని అడిగారు. అప్పుడు వీరేంద్ర నవ్వుతూ, అవును, ఇక్కడ ఒక గుడిసె ఉంది. దాని లోపలికి మీరు ఎవరూ ప్రవేశించలేరు. ఆ గుడిసెలోకి ప్రవేశించాలంటే మీకు అనుమతి ఉండాలని చెప్తాడు. అప్పుడు ముగ్గురు శాస్త్రవేత్తలు ఎవరు అనుమతి కావాలని అడుగుతారు. అప్పుడు వీరేంద్ర మీ ఆత్మ యొక్క అనుమతి అని చెప్పాడు. ఇలా కొంత సమయం అయిన తర్వాత వాళ్ళందరూ విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో రాత్రి షాహు ఒక కల చూశాడు. అతను తన రిజిస్టర్లో ఇలా రాశాడు, నేను ఒక స్త్రీని చూశాను. ఆమె వృద్ధురాలు. ఆమె కళ్లల్లో శాంతి ఉంది. ఆమె చెప్పింది, మీరు ఈ భూమి మొత్తాన్ని తాకవచ్చు, కానీ ఆ గుడిసె యొక్క తలుపులను మాత్రం మీరు తాకలేదు అని చెప్తున్నట్టు కలలోకి వస్తుంది. వారు ఉదయం మేల్కొన్న వెంటనే ముగ్గురు శాస్త్రవేత్తలు ఒకే స్వరంలో, హే, నేను ఆ తలుపు తెరవనివ్వండి అని అన్నారు. కానీ వీరేంద్ర ఇంకా మొండిగా ఉన్నాడు. నాకు లోపల నుండి కాల్ వచ్చే వరకు నేను ఆ తలుపు తెరవను. ఈ సందేశం నాసాకు చేరింది. అక్కడి అధికారులు ఆదేశించారు, యువకుడు అనుమతి ఇవ్వకపోతే మిషన్ ఆపండి, తిరిగి రండి. ఎవరూ వారి కాలచక్రాన్ని తాకడానికి అనుమతించినట్లుగా ఒక పాత వస్త్రం ఒక మూలలో ఉంచబడింది. అది ఎండిపోలేదు. అది శాంతితో చుట్టబడి ఉంది. బహుశా శబరి చివరిసారిగా ధరించిన అదే వస్త్రమై ఉండాలి. కొన్ని ఎండిన బెర్రీలను మట్టి పళ్ళెంలో ఉంచారు. వాటిని తాకిన తర్వాత కూడా సమయం ఆగిపోయినట్లు ఉంది. అక్కడ చాలా సరళమైన కానీ సజీవమైన శ్రీరాముని విగ్రహం ఉంచబడింది. ప్రేమ అనేది గొప్ప సత్యం. వీరేంద్ర ధ్యానం నుండి మేల్కొన్నప్పుడు అతని కళ్ళు తడిసిపోయాయి. కానీ అతని ముఖం శాంతి మరియు అనుభవాల ప్రకాశంతో ప్రకాశిస్తోంది. అతను మళ్లీ గుడిసె తలుపును జాగ్రత్తగా మూసివేశాడు. అతను తాళం వేసి సమీపంలో కొన్ని రాళ్లతో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించి అక్కడ ఒక లైన్ రాశాడు. ఈ ప్రదేశం ఇప్పటికీ సజీవంగా ఉంది, కానీ ప్రేమతో చూసేవారికి మాత్రమే. నాసా బృందం అమెరికాకు తిరిగి వచ్చి తన నివేదికను బహిరంగంగా ప్రకటించినప్పుడు ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. సైన్స్ నిర్వచించలేని, అలానే ఏ టెక్నాలజీ కూడా కొలవలేని శక్తి క్షేత్రాన్ని మనం అనుభవించామని వారు చెప్పారు. ఈ శక్తి ఏ భౌతిక మూలం నుండి వచ్చింది కాదు. ఇది కేవలం స్వచ్ఛమైన ప్రేమ మరియు ఆధ్యాత్మిక శక్తి యొక్క అనుభవమే. ఈ ప్రత్యేకమైన ఆవిష్కరణ తర్వాత ఐక్యరాజ్య సమితి యొక్క ప్రత్యేక కమిటీ ఆ గుడిసెను ప్రపంచ వారసత్వంగా ప్రకటించింది. కానీ భారత ప్రభుత్వం మరియు వీరేంద్ర రాథోడ్ ఒక ముఖ్యమైన షరతు విధించారు. ఈ ప్రదేశం ఎప్పటికీ పర్యాటక ప్రదేశంగా మారదు. ఎందుకంటే ఆ ప్రదేశాన్ని కేవలం ఎవరి ఆత్మ అయితే దాన్ని పిలుస్తుందో వారు మాత్రమే దానిని చూడగలరు. మరుసటి సంవత్సరం వీరేంద్ర తన గ్రామమైన దవాల్పూర్కు తిరిగి వచ్చి ఒక ఆధునిక గురుకుల్ను స్థాపించాడు.
అక్కడ పిల్లలకు వేదశాస్త్రం మరియు భారతదేశ అద్భుతమైన చరిత్ర యొక్క సమగ్రమైన మరియు సమతుల్య విద్యను అందించారు. అతని యూట్యూబ్ ఛానల్ ఇకపై కేవలం పరిశోధన వేదిక కాదు, అది ఒక ఆధ్యాత్మిక ఉద్యమంగా మారింది. ప్రతి సంవత్సరం కార్తీక పూర్ణిమ నాడు అతను ఒంటరిగా ఆ గుడిసెకు వెళ్ళి దీపం వెలిగించి శబరికి నమస్కరించి ఎటువంటి శబ్దం చేయకుండా తిరిగి వచ్చేవాడు. ఒకసారి ఒక జర్నలిస్ట్ అతనిని అడిగాడు, మీరు ఎప్పుడైనా అక్కడ శ్రీరాముడిని చూశారా? వీరేంద్ర ప్రశాంతమైన చిరునవ్వుతో బదులిచ్చారు, లేదు, నేను అతన్ని చూడలేదు, కానీ నేను అతనిని అనుభవించాను. మరియు కొన్నిసార్లు అనుభూతి చూడటం కంటే ఎక్కువ. సైన్స్ తలవంచి ప్రేమను అంతిమ సత్యంగా అంగీకరించిన అద్భుతమైన ప్రయాణం ఇక్కడే ముగుస్తుంది. ఎందుకంటే ఆరు వేల సంవత్సరాల తర్వాత నిజమైన ఉద్దేశాలతో మరియు స్వచ్ఛమైన మనస్సుతో శోధించిన ఒక సాధారణ రైతు కుమారుడు యుగయుగాలుగా ఎవరూ తాకలేని ఆ రహస్యం యొక్క ద్వారాన్ని చేరుకున్నాడు. మరియు బహుశా ఇది ఈ కథ యొక్క అతిపెద్ద పాఠం కావచ్చు. గొప్ప ఆవిష్కరణలు ఎల్లప్పుడూ కేవలం టెలిస్కోప్లు, పటాలు లేదా ప్రయోగశాల నుండి రావు. అవి నిశ్శబ్ద తపస్సులో, ప్రేమ యొక్క స్వచ్ఛతలో మరియు మనస్సు యొక్క లోతుల్లో మాత్రమే వినగల ఒక అద్భుతమైన అనుభవం నుండి పుడతాయి. అక్కడికి వెళ్లే హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మాత్రమే ఒక స్థలం పవిత్రమైనదిగా మారుతుంది. మీరు ఈ వీడియోను ఇక్కడి వరకు మీ కళ్ళను మూసుకుని మరియు మీ హృదయం తెరిచి చూసినట్లయితే అది కేవలం కథగా కాకుండా ఒక అనుభవంగా మారుతుంది. శబరి నిరీక్షణ, శ్రీరాముని ప్రేమ, వీరేంద్రుని తపస్సు అన్నీ మిమ్మల్ని ఒకే సత్యం వైపు నడిపిస్తాయి. మీ స్నేహితులతో ఒకరి ఆత్మ కూడా ఈ పిలుపుని వినే అవకాశం ఉన్నందున షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.